Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చిన వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుదాం. ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 13వ వాక్యాన్ని చదువుకుందాం. నన్ను బలపరుచు వాని యందే నేను సమస్తమును చేయగలను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో నన్ను బలపరుచు వాని యందే నేను సమస్తమును చేయగలను అని ఇక్కడ రాయబడి ఉంది. నా దేవుని బిడ్డలారా, ఎవరిని మనం బలపరచాలా? ఎవరిని మనము బలపరిస్తే మన కార్యములు సమస్తము కూడా జరుగుతున్నాయి అని మనం ఆలోచించినప్పుడు మన ప్రభువును మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామాన్ని మనము బలపరిచే వారిమిగా ఉండాలి. హల్లెలూయా. మనం అనుకుంటామండి, ఏమనంటే ఆయనే కదా మనకు బలము అనుగ్రహించువాడు, ఆయన ఏర్పరుచుకొని వారిని ఆయన బలముతో నింపుతున్నాడు కదా. మరి యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మరి ఆయనే మనల్ని బలపరుస్తుంటే, ఆయనే మనకు బలాన్ని దయచేస్తుంటే మనమేంటి ఆయనను మనం బలపరచాలని అడుగుతున్నాడు అని మనము ఈ వాక్యములో కాస్త ఈ మాటను మనం గమనించగలం. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇప్పుడు ప్రభు అంటాడు, నేను నిన్ను బలపరుస్తున్నాను, నీవు నా పరిచర్యను బలపరచాలి, నీవు నా నామాన్ని బలపరచాలి, నీవు నా కార్యములను బలపరచాలి. ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, ఆయన సంఘమును, ఆయన పరిచర్యను, ఆయనకు సంబంధించినటువంటి మందిరమును, ఆయన పనిని, ఆయన సువార్తను మనం ఏం చేసే వారిమై ఉండాలి అంటే బలపరుచు వారిగా ఉండాలి. హల్లెలూయా. మనము మన పరిచర్యలను బలపరుచుకోవాలి. నా దేవుని బిడ్డలారా, ఈరోజు నేను అంటాను, నువ్వు వెళ్తున్నటువంటి సంఘాన్ని నువ్వు బలపరుస్తున్నావా? నువ్వు వెళ్తున్నటువంటి నీ సేవకుని నువ్వు బలపరుస్తున్నావా? నువ్వు వెళుతున్నటువంటి ఆ మందిరంలో ఉన్నటువంటి ఆత్మీయులను, విశ్వాసులను నీవు బలపరుస్తున్నావా? ఇదిగో దేవుని పరిచర్యను నువ్వు బలపరుస్తున్నావా? ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, నీవు నేను బలపరిచే వారిమిగా ఉండాలి. అందుకనే ప్రభు అంటాడు, ఇదిగో నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. హల్లెలూయా. ఎవరు సమస్తమైన కార్యాలు పొందుకుంటున్నారు? ఎవరు దేవుని దగ్గర అడిగిన ప్రతీది కూడా దేవుడు మరి ఆయన ఈవితో ఎవరిని నింపుతున్నాడు అని అంటే తనను, తన యొక్క పరిచర్యను, తన నామాన్ని బలపరిచినటువంటి వాని యందు ప్రభువట సమస్తమును చేయుచున్నాడట. ఈరోజును ఈ వాక్యము ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుచున్నాడు కదా. నా దేవుని బిడ్డలారా, ఇదిగో ఫిలిప్పు సంఘముతో మరి దైవజనుడు చెప్తూ ఉన్నాడు. ఆ ఫిలిప్పు సంఘమును బలపు దేవుని యందు వాళ్ళు బలపరచాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఒక సంఘములో ఉన్నవారు ఇదిగో ఆయనను బలపరచాలి, ఆయన పరిచర్యను బలపరచాలి. కనుక ఈ రోజున ఒకవేళ నీవు నీ ద్వారా జరగవలసినటువంటి కార్యాలు ఆగిపోయి ఉంటే, నీ ద్వారా దేవునికి చెందవలసినటువంటి మహిమ ఆగిపోయి ఉంటే, నీ ద్వారా దేవునికి చెందవలసినటువంటి ప్రతి ఒక్క ఆ దేవుని క్రియలు ఆగిపోయి ఉంటే ఈరోజు ప్రారంభించు. ఇదిగో ఆయన నీ సమస్త కార్యాలు చేయునుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవా, వందనాలేసయ్యా. ఇదిగోనైనా ఈ ఉదయకాలం మందు నీ మాటలు వినటానికి మీరు ఇచ్చినటువంటి భాగ్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నిజమే ప్రభా, అయా నిన్ను బలపరుచు వారిగా నీ పరిచర్యను, నీ సన్నిధిని నాయన ఇదిగో నా ప్రభ మందిరమును నా ప్రభా అయా నా తండ్రి నీ సువార్తను ప్రభ, నీ రాజ్యమును నాయన అయ్యా ఇదిగోనైనా మా ద్వారా జరుగుంటుకునైనా అయ్యా ఇదిగో నా ప్రభా అయ్యా మీరు మాకు కృపదయచేయమని ప్రార్థిస్తూ ఉన్నా. ఆ రీతిగా నా ప్రభా నీ బిడ్డలను నా తండ్రి నైనా సమస్త కార్యాలు మీరు జరిగించమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.